బ్యూటిఫుల్ మగ్గం వర్క్ మీతో షేర్ చేద్దాము, ఎలా డిజైన్ చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. శారీ వచ్చేసరికి ఇదిగో ఇది బ్లౌజ్ అనమాట. శారీ వచ్చేసరికి ఇమిటేషన్ అండి, ఇమిటేషన్ పట్టు. కింద వచ్చేసరికి ఇదిగోండి బార్డర్ అయితే బ్లూ కలర్ వచ్చింది కదా, పైన అంతా కూడా గ్రీన్. దీనికి మనం ఏం చేసాము అంటే శారీలో బ్లౌజ్ అయితే డిజైన్ చేయలేదు, నేను సపరేట్గా రా సిల్క్ క్లాత్ అనేది తీసుకున్నానండి. రా సిల్క్ తీసుకుని ఇలాగా మొత్తం కూడా స్కాలప్ చేయించాను మగ్గంతో. చూసారా, లోడింగ్ కూడా మగ్గంతో వచ్చింది ఫినిషింగ్ అంతా కూడాను. ఓకేనా. బ్యాక్ సైడ్ చూడండి మొత్తం కంప్లీట్గా ఒక చిన్న ఫ్లవర్ అనేది వేయించి మొత్తం కూడా ఇదంతా మెటీరియల్ ఏంటి అంటే కట్ బీడ్స్ అలాగే జర్దోస్తి అనమాట. ఎక్కువ అయితే కట్ బీడ్సే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, అంటే gold cut beads, silver cut beads, అంటే శారీలో రెండు కలర్స్ ఉన్నాయి కదా, సో అందుకని రెండు కలర్స్ యూస్ చేశాను. ఇదిగో చూసారు కదా, వర్క్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. హ్యాండ్ వచ్చేసరికి కూడా ఫుల్ హ్యాండ్ అనమాట, అంటే హ్యాండ్ అంతా కూడా కంప్లీట్గా హ్యాండ్ అంతా వచ్చేటట్టు చాలా బాగా వచ్చింది కదా వర్క్ అయితే, చాలా ఫినిషింగ్ వచ్చింది. ఇదేంటంటే గోల్డ్ కట్ బీడ్స్ అండి, చాలా షైనింగ్ కూడా చాలా బాగుంది. ఇదిగో చూసారు కదా, గోల్డ్ కట్ బీడ్స్ అనమాట ఇవన్నీ కూడా. షైనింగ్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే దీన్ని ఏమంటారంటే ఫినిషింగ్ వర్క్ అండి. సో ఇదంతా కూడా చాలా చిన్నగా వచ్చింది వర్క్ కూడా చూసారా, చాలా నీట్గాను చాలా చిన్నగా వచ్చింది అనమాట. ఇలా వర్క్ ఇలా చేయాలి అంటే కూడా కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుందండి. ఇదంతా కూడా జరీ మొత్తం కూడా ఇదంతా స్ప్రింగ్ వర్క్, స్ప్రింగ్ వర్క్ అలాగే జరీ వర్క్ వచ్చింది. ఓకేనండి. ఈ శారీకి వచ్చేసరికి ఇలా డిజైన్ చేశాను. ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ చేయండి. అయితే ఈ శారీ ఏంటి అంటే ఇది కూడా పెళ్లి కూతురుదే అండి. సో అంటే కొత్త మోడల్ కదా అని చెప్పి మీకు యూజ్ అవుతుంది. ఒకవేళ ఎవరైనా చేయించుకోవాలి ఇలాంటి రిలేటెడ్ శారీస్ ఏదైనా ఉందనుకోండి, చేయించుకోవాలి అంటే బాగా యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి. ఓకేనా. ఒకవేళ మీరు ఎవరైనా కూడా మాతో చేయించుకోవాలి అనుకోండి, కొరియర్ సర్వీస్ కూడా ఉంది, మీరు డిటీడీసీకి అయితే పంపించవచ్చు. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి nine eight four double nine six four six four ఫైవ్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా. మీకు అన్ని డీటెయిల్స్ కూడా మేము చెప్తాము. మీకు ఏది ఏది కావాలి అన్నా కూడా, అంటే కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా అంటే మిషన్ ఎంబ్రాయిడరీ ఏదైనా కూడా మా దగ్గర అయితే పాసిబుల్ ఉంది, స్టిచ్చింగ్తో సహా అండి. ఓకేనా. డిజైనర్ ఫ్రాక్స్ కానించి డిజైనర్ లెహెంగాలు అన్నీ కూడా స్టిచ్ చేసి అయితే పంపిస్తాము. మెజర్మెంట్స్ అనేవి నేను ఆన్లైన్లో వీడియో కాల్ చేసి అయితే తీసుకుంటాను. మెజర్మెంట్స్ గురించి అయితే మీరు ఏమీ డౌట్ పడవసరం లేదు. మీరు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే కనుక ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఉంది చాలామంది మా అడ్రస్ అయితే అడుగుతున్నారండి. అడ్రస్ వచ్చేసరికి ఈస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్, దేవరపల్లి, ఏలూరుకి రాజమండ్రికి మధ్యలో ఉంటుంది. ఓకేనా. ఒకసారి మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యారు అంటే మా అడ్రస్ కూడా సెండ్ చేస్తాము. ఓకేనా. ఇంకా మీకు ఏ డీటెయిల్స్ ఉన్నా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, చెప్పాను కదండి వీడియో. అలాగే ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా డిజైన్ చేశాను అనేది ఒక చిన్న కామెంట్ చేయండి, మర్చిపోకండి. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.